Hi friends, welcome back to my channel. మీరు అనుకున్న బ్రాంచ్లో సీట్ రాకపోతే మీరు దేనికైనా సిద్ధంగా ఉండాలి. ప్రీ యూనివర్సిటీ కోర్స్ అయిన తర్వాత బయటకైనా రావాల్సి ఉంటుంది, లేదా వాళ్ళు అలాట్ చేసిన బ్రాంచ్లో మీరు. మిత్రులారా, ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే కామెంట్ బాక్స్లో పెట్టిన కామెంట్ చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే చాలామంది విద్యార్థులు, ఈవెన్ ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులు కూడా మంచి మార్కులు వచ్చి పలానా క్యాంపస్లో నాకు సీట్ వస్తుందా అన్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. కాబట్టి ఈ వీడియో మీ అందరికీ కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ మీ యొక్క ఆలోచన విధానం మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారో తెలుసుకోవడానికే నేను కొన్ని ప్రశ్నలు సంధించి ఈ వీడియో చేస్తున్నాను. ఇది అందరూ గమనించండి. ఈ వీడియో నా వ్యక్తిగతం. ఏది ఏమైనా కానీ మీరు ఒక మంచి నిర్ణయం తీసుకొని భవిష్యత్తులో మీరు బాగా చదివి మంచి ఉన్నత శిఖరాలకు వెళ్ళాలనే నేను కోరుకుంటున్నాను. అయితే గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ ఏంటో కూడా మీకు తెలవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఇది అందరూ గమనించండి. మిత్రులారా, తల్లిదండ్రులారా, విద్యార్థులారా, టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసి మంచి మార్కులు వచ్చి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్స్ కోసం అప్లై చేసుకుంటున్నారో వాళ్ళందరికీ నేను కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను. అలాగే నేను గత కొన్ని రోజుల నుంచి ఈ ట్రిపుల్ ఐటీస్ గురించి చాలా వీడియోస్ చేశాను. నా వీడియోస్ మీ అందరికీ బెనిఫిట్ అవుతున్నాయని నేను భావిస్తున్నాను. నా వీడియోస్ చూసి కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కొన్ని కామెంట్స్ చూస్తే చాలా మంచి మార్కులు వచ్చిన వాళ్ళు, చాలా మెరిట్ ఉన్నవాళ్ళు, సార్ నాకు ఇన్ని మార్కులు వచ్చాయి, నాకు పలానా క్యాంపస్లో ట్రిపుల్ ఐటీలో సీట్ వస్తుందా, నాకు నూజివీడు క్యాంపస్ వస్తుందా, బాసరాలో నాకు సీట్ వస్తుందా, నాకు ఇన్ని మార్కులు వచ్చాయి, అన్ని మార్కులు వచ్చాయని చాలా ఆతృతగా అడుగుతున్నారు. వాళ్ళందరికీ నేను రిప్లై ఇస్తూనే ఉన్నాను. అయితే అలాంటి ఉత్సాహంతో ఉన్న వాళ్ళకి, ఎవరైతే ట్రిపుల్ ఐటీలో జాయిన్ అవుదామా అనుకున్న వాళ్ళకి నేను కొన్ని ప్రశ్నలు అయితే అడగాలనుకుంటున్నాను. ఆ ప్రశ్నలు ఏంటంటే, ఫస్ట్ వన్ వచ్చేసి సిఎస్సిలో కానీ లేదా ఈసీ బ్రాంచ్లో ఒకవేళ మీకు భవిష్యత్తులో సీట్ రాకపోతే మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి? అసలు ట్రిపుల్ ఐటీలో ఎన్ని సీట్లు ఉన్నాయో మీకు తెలుసా? మూడో క్వశ్చన్ వచ్చేసి ఇంజనీరింగ్ బ్రాంచ్ సెలక్షన్ ఎలా చేస్తారు? అలాగే ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి పియూసి అంటే ప్రీ యూనివర్సిటీ కోర్స్ తర్వాత మీరు అనుకున్న బ్రాంచ్లో సీటు వస్తుందని గ్యారంటీ ఉందా? అలాగే మీరు అనుకున్న బ్రాంచ్లో ఒకవేళ సీట్ రాకపోతే మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి? అలాగే లాస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఈసీ బ్రాంచ్ లేదా సిఎస్సి బ్రాంచ్ కాకుండా మిగిలిన బ్రాంచ్లో మీకు అసలు ఇంట్రెస్ట్ ఉందా? మిత్రులారా, నేను అడిగిన ఈ ఆరు క్వశ్చన్స్కి మీ అభిప్రాయాన్ని నా కామెంట్ బాక్స్లో తెలపండి. మీరిచ్చిన అభిప్రాయాలు బేస్ చేసుకొని నేను ఇంకొక వీడియో చేస్తాను, దానిపైన ఎక్కువ క్లారిటీ ఇస్తాను. అలా ఇవ్వడం వల్ల మీకు కూడా చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, మీకు చాలా అవగాహన వస్తుంది. అయితే ఈ వీడియోలో క్లుప్తంగా నేను కొన్ని బుల్లెట్ పాయింట్స్ మీకు చెప్దాం అనుకుంటున్నాను. అసలు ఈ ట్రిపుల్ IT under RGUKT ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నాలుగు క్యాంపస్లు ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. Triple I T Nuzvid, Idupulapaya, Ongole, Srikakulam.
అలాగే తెలంగాణ తీసుకున్నట్టయితే ట్రిపుల్ iiit Basara campus ఒకటే ఉంది. ఏపీలో అయితే నాలుగు ఉన్నాయి, తెలంగాణలో అయితే ఒక క్యాంపస్సే ఉంది. అయితే ప్రధానంగా చాలామంది ఇప్పుడు జాయిన్ అవ్వడానికి ఆతృతగా అప్లై చేస్తున్నారు, చాలా మంచి పరిణామం. అయినప్పటికీ ప్రధానంగా ఈ ట్రిపుల్ ఐఐటిలో చూసుకున్నట్టయితే మనకి మేజర్గా సెవెన్ బ్రాంచెస్ ఉన్నాయి. ఇంజనీరింగ్లో సెవెన్ బ్రాంచెస్ ఉన్నాయి. Chemical engineering, civil engineering, computer science engineering, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering, metallurgical and material engineering. ఈ ఏడు బ్రాంచెస్ మాత్రం ఉన్నాయి. అలాగే ఈ ట్రిపుల్ ఐఐటిలో టోటల్ సీట్స్ మనం చూసుకున్నట్టయితే టోటల్గా ఒక్కొక్క క్యాంపస్లో వెయ్యి సీట్లు ఉన్నాయి. దానికి అదనంగా ఈడబ్ల్యూఎస్ కోటా కలుపుకుంటే టెన్ పర్సెంటేజ్, అలాగే వేరే సీట్లు కలుపుకుంటే సుమారుగా అన్ని బ్రాంచ్లు కలిపి పన్నెండు వందల సీట్లు అయితే ఉన్నాయి. అయితే ప్రజెంట్ సినారియో ప్రకారం ప్రజెంట్ కాంపిటేటివ్ వర్డ్స్లో ప్రజెంట్ డిమాండ్ బేస్ చేసుకొని మనకైతే ప్రధానంగా ఈసీ బ్రాంచ్, సిఎస్సి బ్రాంచ్కి ఎక్కువ డిమాండ్ ఉంది. ఇది వాస్తవం. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాల డేటా మనం పరిశీలించినట్టయితే ఈసీఈ బ్రాంచ్, సిఎస్సి బ్రాంచ్కి ఎక్కువ డిమాండ్ ఉంది. ఆ తర్వాత స్థానాల్లో వేరే బ్రాంచెస్ అయితే ఉన్నాయి. వీటితో పాటు సిఎస్సి విత్ స్పెషలైజేషన్ బ్రాంచెస్ కూడా చాలా డిమాండ్ ఉంది. అయితే ఈ స్పెషలైజేషన్ బ్రాంచెస్ ఏవి ఈ ట్రిపుల్ ఐఐటిలో లేవు. ఇదే విషయాన్ని నా లాస్ట్ వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏది ఏమైనా కానీ మీరు భవిష్యత్తులో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అవ్వాలన్నా, ప్రజెంట్ డిమాండ్కి తగినట్టు మీరు భవిష్యత్తులో బాగా రాణించాలన్నా అందరూ ఎంచుకునే బ్రాంచెస్ వచ్చేసి E C branch and C S C branch. అయితే ఈ ఈసీ బ్రాంచ్ అండ్ సిఎస్సి బ్రాంచ్లో ఎన్ని సీట్లు ఉన్నాయో మీకు తెలుసా? సుమారుగా ఆ రెండు బ్రాంచ్లు మనం చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క క్యాంపస్లో మూడు వందల అరవై సీట్లు సిఎస్సి బ్రాంచ్లో ఉన్నాయి. అలాగే ఈసీ బ్రాంచ్కి వచ్చేసరికి మూడు వందల అరవై సీట్లు ఉన్నాయి. అలా ఈ నాలుగు క్యాంపస్ కలుపుకుంటే సిఎస్సి వచ్చేసరికి సుమారుగా పద్నాలుగు వందల నలభై సీట్లు ఉన్నాయి. ఈసీ బ్రాంచ్ వచ్చేసి పద్నాలుగు వందల నలభై సీట్లు ఉన్నాయి. అయితే ఈ పద్నాలుగు వందల నలభై సీట్లు ఈ పద్నాలుగు వందల నలభై సీట్లు సుమారుగా రెండు వేల ఎనిమిది వందల ఎనభై సీట్లు మాత్రమే ఈ ట్రిపుల్ ఐఐటిలో ఉన్నాయి. మరి ఇప్పుడైతే హ్యాపీగా అప్లై చేసుకుంటున్నారు, మీరు మంచి టాపర్సు, మంచి మార్కులు వస్తున్నాయి. మరి ట్రిపుల్ ఐఐటిలో ఈ కాంపిటీషన్లో మీరు అనుకున్న బ్రాంచ్లో ఇంజనీరింగ్లో సీట్ వస్తుందా? అయితే ఇన్ని తక్కువ సీట్లకి చాలా కాంపిటీషన్ అయితే ఉంది. మన లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ మార్కులు చూసినా మనకు అదే అర్థమవుతుంది. అయితే సిఎస్సిలో కానీ లేదా ఈసీఈ బ్రాంచ్లో సీట్ రాకపోతే ప్రీ యూనివర్సిటీ కోర్స్ తర్వాత నెక్స్ట్ మీ కర్తవ్యం ఏంటి? మీరు బయటకు వచ్చేద్దాం అనుకుంటున్నారా లేదా కాంప్రమైజ్ అయ్యి ఏదైనా ఒక బ్రాంచ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? ప్రజెంట్ అయితే ఈ బ్రాంచెస్కి చాలా డిమాండ్ ఉన్న సంగతి మనందరూ తెలిసిందే. ఈ బ్రాంచ్లు కాకుండా వేరే బ్రాంచ్లో మీరు జాయిన్ అవుతారా? ఇది మీరు ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఈ బ్రాంచ్ సెలక్షన్ అనేది ప్రీ యూనివర్సిటీ కోర్స్ అయిపోయిన తర్వాత మనకు వచ్చిన మార్క్స్ బేస్ చేసుకొని మనం ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఆ ఆప్షన్స్ బేస్ చేసుకొని సీట్ అలాట్మెంట్ అనేది చేస్తారు. ఆ అలాట్మెంట్లో మీరు ప్రధానంగా అయితే ఫస్ట్ ఆప్షన్ సిఎస్సి లేదా ఈసీ బ్రాంచ్, లేదా ఫస్ట్ ఆప్షన్ ఈసీ బ్రాంచ్ లేదా సిఎస్సి బ్రాంచ్, ఇవి కాకుండా కొన్ని రిమైనింగ్ మీకు నచ్చిన బ్రాంచెస్ అయితే పెట్టుకుంటారు. ప్రధానంగా ఈ ప్రధాన బ్రాంచ్లో మీకు సీటు వస్తుందని మనం గ్యారంటీ అయితే చెప్పలేము. మీకు ప్రీ యూనివర్సిటీ కోర్సులో మంచిగా చదువుకొని మంచి మెరిట్ వస్తే అవకాశాలు ఉంటాయి. లేని ఎడల ఈ బ్రాంచ్లు కాకుండా వేరే బ్రాంచ్లో chemical engineering, civil engineering, mechanical engineering, metallurgical and material engineering and electrical engineering లాంటి బ్రాంచ్లో జాయిన్ అవ్వాల్సి వస్తుంది. అయితే ఈ బ్రాంచీల్లో మీరు చదవడానికి మీకు ఇంట్రెస్ట్ ఉందా? ఈ బ్రాంచ్లు అంటే మీకు అవగాహన ఉందా? మీరు అనుకున్న బ్రాంచ్లు అంటే ఈసీఈ లేదా సిఎస్సి బ్రాంచ్ రాకపోతే రిమైనింగ్ బ్రాంచ్లో జాయిన్ అవుతారా? ఈసీఈ బ్రాంచ్ అలాగే సిఎస్సి బ్రాంచ్ కాకుండా రిమైనింగ్ బ్రాంచ్లో అసలు మీకు ఇంట్రెస్ట్ ఉందా? రిమైనింగ్ బ్రాంచ్లో జాయిన్ అయితే మీరు ఫ్యూచర్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతారా? ఈసీఈ బ్రాంచ్ లేదా సిఎస్సి బ్రాంచ్ కాకుండా ఇంకా ఏ ఇతర బ్రాంచ్లో జాయిన్ అయితే మీకు మంచి అవకాశాలు ఉంటాయా? ఇవన్నీ ఎప్పుడైనా ఆలోచించారా? ఒకవేళ ఫ్రీ యూనివర్సిటీ కోర్సులో మీకు మంచి మార్కులు రాకుండా మీరు అనుకున్న బ్రాంచ్ రాకపోతే బయటకు వచ్చేస్తారా? ఒకవేళ బయటికి వచ్చేస్తామనుకునే ఆలోచనే ఉంటే ఇంత కాంపిటీషన్లో ఇలా అప్లై చేయడం అవసరమా? ఒకటికి రెండుసార్లు ఆలోచించుకొని మీరు ప్రీ యూనివర్సిటీ కోర్సులో కూడా బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకొని మీరు అనుకున్న బ్రాంచ్లో సీటు పొందగలమనే కాన్ఫిడెంట్ ఉంటేనే మీరు అప్లై చేయండి. లేదంటే మీరు ఎంత కష్టపడి పొందిన మార్కులు, మీ శ్రమ, మీ సీటు అన్ని వృధా అయ్యే ఛాన్స్ ఉంది. ఒకసారి ఆలోచించండి. మిత్రులారా, తల్లిదండ్రులారా, విద్యార్థులారా, నేను అడిగిన ఈ ఆరు క్వశ్చన్స్కి మీరు బాగా ఆలోచించుకొని ఈ ట్రిపుల్ ఐఐటి లాంటి ఇన్స్టిట్యూషన్లో మీరు జాయిన్ అవ్వాలా లేదా ఆలోచించుకోండి. ఎందుకంటే ఇప్పుడైతే అప్లై చేస్తున్నారో చాలా సీట్లు ఉన్నాయి, సీటు రావచ్చు. కానీ ప్రీ యూనివర్సిటీ తర్వాత మీకు నచ్చిన బ్రాంచ్లో సీట్ రావాలంటే ఖచ్చితంగా మీరు కష్టపడాల్సిందే. ఒకవేళ మీరు కష్టపడకపోతే, మీరు అనుకున్న బ్రాంచ్లో సీట్ రాకపోతే మీరు దేనికైనా సిద్ధంగా ఉండాలి. ప్రీ యూనివర్సిటీ కోర్స్ అయిన తర్వాత బయటకైనా రావాల్సి ఉంటుంది, లేదా మీకు నచ్చని బ్రాంచుల్లో లేదా వాళ్ళు అలాట్ చేసిన బ్రాంచ్లో మీరు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. అంటే మీరు కాంప్రమైజ్ అయ్యి చదవాల్సి ఉంటుంది. అలా కాంప్రమైజ్ అయ్యి చదివితే మీరు అనుకున్న స్థాయిలో మీకు ఉద్యోగాలు వస్తాయా? సో ఇలాంటి పలు ప్రశ్నలకి మీ అభిప్రాయాన్ని నా కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది రూరల్ విద్యార్థులకి, తల్లిదండ్రులకి ఇలాంటి విషయాలు ఏమీ తెలియవు. ట్రిపుల్ ఐటీలో సీట్ వస్తుంది, ట్రిపుల్ ఐటీలో అప్లై చేసేస్తున్నారు, ఒకవేళ సీట్ వచ్చేస్తుందని ధీమాతో ఉంటున్నారు. ఒకవేళ సీట్ వచ్చిన తర్వాత వాళ్ళ పరిణామాలు ఏంటి, వాళ్ళు అనుకున్న బ్రాంచ్లో తర్వాత ఇంజనీరింగ్ పూర్తి చేస్తున్నారా లేదా, ఇలాంటి ప్రశ్నలు కూడా మనం ఆలోచించాలి. ఇలా ఆలోచించినప్పుడే మీకు ఒక అవగాహన వస్తుంది. ఇలా ఆలోచించినప్పుడే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ నేను అడిగిన ఈ క్వశ్చన్లకి ఆలోచించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలపండి. మీరిచ్చిన రెస్పాన్స్ బట్టి నేను మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. మిత్రులారా, ఈ వీడియోతో మీరు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని నేను భావిస్తున్నాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.